నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మనందరిపైన శ్రీ రాధాకృష్ణ వారి అనుగ్రహం, కృపా దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మీ అందరూ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో బుధవారం నైట్ అనమాట. అంటే బుధవారం ఎనిమిది గంటలకు ఇలాగా సీతారాముల వారికి పూలదండ అల్లుతున్నాను. అల్లేటప్పుడు తీశాను. ఈ రెండు రోజుల నుంచి పెడదామంటే పని చాలా ఎక్కువగా అవ్వటం వలన ఎడిటింగ్ అది చేసుకోలేక పని కుదరలేదండి. అందుకని చెప్పి ఇక ఈరోజు పెడుతున్నాను. ఇక ఇది గురువారం పొద్దున్నే అనమాట. ఇట్లాగా ఇంత మాత్రంగా మంచిగా పూజ చేసుకున్నానండి. కనకాంబరాలు అవి మాకు తెలిసిన వారు ప్రభావతి అని ఆమె ఇచ్చారు. చాలా మీరు పూజలు చేస్తారు కదా, నేను పూజ చేయటం కొంచెం లేట్ అవుతుంది, ఎప్పటికప్పుడు ఇద్దామనుకుంటున్నాను, మీకు కూడా ఇవ్వాలని నాకు ఉంది, తీసుకెళ్ళండి అని చెప్పి పని మాల చెట్లు అన్నీ మన్ నేను వెళ్ళినప్పుడు కోసి ఇచ్చారండి. మాల కట్టుకుని చక్కగా వెయ్యండి కృష్ణుడికి అని చెప్పి, అందుకని చెప్పి ఇక తీసుకుని ఇంక ఇంటికి తీసుకొచ్చి మాల కట్టి ఇలాగ పూజా మందిరంలో కృష్ణుడి స్వామి వారికి వేశాను. ఆమె చాలా బాగా, ఆవిడ కూడా భక్తురాలేనండి, నాకు స్నేహితురాలు కూడా. ఇంకా ఇలాగ అల్లేసి పూజ చేసేసుకున్నాను. ఇంకా పొద్దున్నే చిక్కుడుకాయలు ఉన్నవి వండాలి, క్యారేజీ కట్టాలి కదా, కూర వండాలని చెప్పి ఏమున్నాయని చూస్తే చిక్కుడుకాయలు ఉన్నాయి. అవి ఈనెలు అవి మంచిగా తీసేసి పురుగు ఉందేమోనని చూసుకోవాలి. గింజ ఉన్న కాయల్లోనే ఎక్కువగా పురుగులు అవి ఉంటూ ఉంటాయి. చిక్కుడుకాయలు పైకి బాగానే కనిపిస్తాయి, కానీ మనం ఈనెలు తీసినప్పుడు మంచిగా విడలు తీసి లోపల ఏమన్నా పురుగు ఉందా అని చెప్పి చూసుకుని వేసుకోవాలండి. లేదంటే పురుగులు కూడా కూరలోకి వెళ్ళిపోతాయి అన్నమాట. అట్లా నేను చూసుకుంటూ వేసి కొంచెం ఉప్పు వేసి ఉడకపెట్టేశాను. ఇంకా కూర అది వండి ఈయనకి క్యారేజీకి సిద్ధం చేశాను. ఇంతలో గుడికి వెళ్ళొద్దామని చెప్పి శ్రీ సీతారామాలయంకి వచ్చామండి. ఈ మాల నేను అల్లాను కదా, నేను అల్లిన వెంటనే తీసుకువెళ్ళి పూజారి గారికి ఇచ్చేస్తారనమాట ఈయన. ఎందుకంటే పొద్దున్నే ఐదు గంటలకే స్వామికి అలంకరణ అది చేసేస్తారు కదా, మళ్ళీ మేము పొద్దున్నే వెళ్ళాలంటేనేమో ఆరున్నర పావు తక్కువ ఏడు అట్లా అవుతుందన్నమాట. మరి మేము వెళ్ళేసరికి అలంకరణ ముందలకి అవ్వదు కదా అని చెప్పి ఇంకా రాత్రే పువ్వులు మాలక అల్లినవి ఇలాగా అందించేస్తారు. ఇక గుడి నుంచి తిరిగి వచ్చేసానండి. వచ్చిన తర్వాత కొంచెం రాత్రి వేసిన ముగ్గు అనమాట. నేను మంచు ఎక్కువగా ఉండటం వలన ఉండట ఉండకుండా వీడియో తీయలేకపోతున్నాను. సరే వేసాకైనా ఇలాగ చూపిద్దాము కొంచెం మాత్రం అని చెప్పి చిన్న వీడియో క్లిప్ తీసి మీకు షేర్ చేద్దాంలే అని ఇంత మాత్రం ముగ్గు వేసి చూపిస్తున్నానండి. అవేమో పసుపు కుంకుమ రంగుల్లాగా పసుపు ఎరుపు కలర్లు అనమాట. ఎందుకంటే పసుపు కుంకాలు వాకిట్లో వేయొద్దని చెప్పి చెప్తున్నారు కదా, మళ్ళీ మనం తొక్కుతూ ఉంటాము చూసుకోకుండా, మళ్ళీ సాయంత్రం ఊడ్చేటప్పుడేమో చీపిరి కట్టలాగా తోసేయాల్సి వస్తుంది, అలా చేయకూడదు అని ఇప్పుడు చెప్తున్నారు. మా చిన్నప్పుడైతే ఈ ముగ్గులు రంగులు ఇవన్నీ ఎక్కడున్నాయి, మంచిగా పసుపు కుంకుమలో వేసేసేవాళ్ళు అమ్మ వాళ్ళు కూడా. ఇంకా అదే అలవాటు నేను వేస్తుంటే వద్దు అని అన్నారని ఆపేసి ఇక రంగులు అవి వేసుకుంటున్నాము. ఇంకా ఈయనకి క్యారేజీ ఇచ్చేసాను కదా, ఇంకా నేను వెళ్ళొస్తానని చెప్పి బయలుదేరారు. ఎనిమిదిన్నర కల్లా క్యారేజీ అయిపోవాలండి, ఆయన వెళ్ళిపోతేనే కానీ నాకు హడావిడి అయిపోద్ది. ఇంకా పని అంతా చేసేసుకుని బట్టలు కూడా ఉతికి ఆరేసేసాను, అన్నీ అయిపోయినాయి కదా. ఇంకా ఇదిగోండి మెట్లు అవి ఈ చేల మీద దుమ్మంతా మాటి మాటికి వచ్చేస్తూ ఉంటుంది. కనీసం రెండు మూడు రోజులకు ఒకసారన్నా ఊడ్చుకోవాలండి. రోజు ఊడ్చుకున్నా ఊడ్చుకోలేకపోయినా రోజు ఊడ్చుకుంటే నీట్గానే ఉంటుంది. నేనైతే రోజు ఊడవట్లేదండి, ఎప్పుడన్నా రెండు రోజులకి మూడు రోజులకి ఒకసారి మాత్రం నీట్గా ఊడ్చేసుకుంటాను. అప్పటికే చాలా దుమ్ము వచ్చేస్తుంది, ఎందుకంటే పంట పొలాలు ఖాళీ అయిపోయిన తర్వాత నిప్పు వెలిగించేసి కాల్చేస్తున్నారు అనమాట. అదంతా గాలికి ఎగిరిపోయి నల్లగా బూడిదగా వచ్చేస్తుంది. డాబా పైన అంతా కూడా అలాగే పడిపోయింది. ట్యాంకు కడిగించడానికి పిల్లలు వస్తారు కదా, అప్పుడు వాళ్ళకి ఆ పనితో పాటే కొంచెం ఇది కూడా ఊడ్చేసేయండి అమ్మ డాబా అంతా అంటే మంచిగా ఊడ్చేస్తారనమాట. నేను ఎప్పటికప్పుడు అలాగే చేసి చేయించుకుంటాను. ఇంటి చుట్టూ కూడా నీట్గా సందుల్లో ఏమి లేకోకుండా. పిల్లులు ఒకటి తిరుగుతున్నాయండి, పిల్లులు కూడా చండాలం చేస్తున్నాయి అనమాట. అవన్నీ నీట్గా చేయించేసుకుంటాను అనమాట. ఎందుకంటే మనమే కదా ఉంటాము, మళ్ళీ స్మెల్ అది వస్తుంది, వా అవి శుభ్రం లేకపోతే మనకు అనారోగ్యం పాలవుతామని చెప్పి అసలు ముందర ఈ నూరుకోరు నీట్గా ఉంచకపోతే, అందుకని చెప్పి ఈ మెట్ల కింద కూడా అంతా శుభ్రం చేసుకోవాలి. పండగ కదా, బూజులు అవి దులపాలి అని మొన్న మాత్రం చుట్టూ మొత్తం దులిపేసేసాను. ఇంకా ఏంటంటే ఇంట్లోనే కదా, ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి ఎప్పుడు దులుపుతానే ఉంటాను. అంతగా బూజు లేదు అయినా సరే దులిపేసి అల్మర్లు అవి మారుస్తూనే ఉంటాను అప్పుడప్పుడు, శుభ్రం చేసుకోవాలి. ఇక బట్టలు అవి ఉతికేసాను, మధ్యాహ్నం ఆరిపోయినాయి, సాయంత్రం ఐదు అయిపోయిందండి. పైకి వచ్చాను ఈ బట్టలన్నీ తీసి మడతలు పెట్టుకుందామని. ఇవన్నీ ఒక రోజులు బట్టలు కాదండి, నిన్నటి బట్టలు, ఈ రోజుటి బట్టలు, మొత్తం మనిషికి వచ్చి రెండేసి జతలు అనమాట. రెండు పూట్ల స్నానాలు కదా, రెండేసి జతల బట్టలు ఇలాగనమాట. ఇంకా సాయంత్రం అయిపోయింది, పొద్దు కూడా వాలిపోయింది, సూర్యుడు కూడా ఇదిగోండి అస్తమిస్తున్నాడు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాడు. ఇటు పడమర అనమాట, ఇది కొంచెం చూపిస్తున్న పక్షులు కూడా చక్కగా బాగా ఎగిరినాయండి. నేను తీసేసరికి కొంచెం అటు ఇటు వెళ్ళిపోతున్నాయి, ఒకే లైన్గా భలే అనిపించిందండి. నేను వీడియో ఇలా పెట్టేసరికి ఇక అవి అటు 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 వెళ్ళిపోయినాయి. అంటే అవి వా అవి కూడా వాడి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాయి అనమాట. చెట్ల మీదకి వెళ్ళిపోయి గూళ్ళకి వాళ్ళ పిల్లలకి వాటికి కనపడాలి కదా, భలే అనిపించిందండి. చాలా బాగుంది పైన పక్షులు ఆకాశంలో అట్లా ఎగురుతూ ఉంటే. ఇక అవన్నీ చూసుకుంటూ కాసేపు అటు ఇటు కొంచెం వీడియో తీసుకుంటూ బట్టలు మడతలు పెట్టేసేద్దామా, ఇక్కడే మడత పెట్టినా అని చెప్పి ఆలోచించుకుంటూ సర్లే ఇక్కడ మడత పెట్టేసేద్దాంలే అని చెప్పి మళ్ళీ కిందకి వెళ్ళాను అనుకోండి అదే లేట్ అయిపోతుంది అని చెప్పి చాలా ఉన్నాయండి. ఇదిగోండి ఈ క్లిప్పులు పెట్టినా పెట్టకపోయినా ఒకటేనండి. ఎందుకంటే ఇప్పుడు గాలి అది తక్కువగా ఉంటుంది కదా, వేసి వేసినట్టు చక్కగా ఉండిపోయి అలాగ ఆరిపోతుంది. అయినా సరే జారిపోతాయి ఏమోనని చెప్పి క్లిప్లు అయితే పెడుతున్నాను, కొన్నిటి వరకు పెడుతున్నాను, కొన్నిటి వరకు పెట్టట్లేదు. ఇంకా ఈ బట్టలన్నీ తీసేసి మడతలు పెట్టేసేసి కిందకి వెళ్ళిపోయి చేసుకునే పనులు ఉన్నాయి. రెండు రోజుల నుంచి వీడియో చేయలేదు కదండి, అందుకని ఇది బుధవారం వీడియో, మళ్ళీ గురువారం వీడియో కూడా ఉంటుందండి. కొంచెం క్లిప్గా చూపిస్తున్నాను. అసలు రెండు రోజుల నుంచి వీడియో చేస్తున్నాను, వీడియో తీస్తున్నాను, కానీ ఎడిటింగ్ చేయటానికి నాకు టైం సరిపోవట్లేదండి. ఎప్పుడో నైట్ పన్నెండు గంటలకి అట్లా ఇస్తుంటే పన్నెండు అవుతుందండి. మళ్ళీ పొద్దున్నే నేను లేవలేకపోతున్నాను. అందుకని చెప్పి అర్ధరాత్రి అసలు ఇంకా ఇవ్వదలుచుకోలేదు. ఇస్తే త్వరగా సాయంత్రం పూట ఇచ్చేసుకోవటం, వాయిస్ ఓవర్ అన్నీ రెడీ చేసేసుకోవటం. లేదంటే ఇంకా ఫోన్ జోలికి వెళ్ళకూడదు. ఫోన్ చూసి కనుక నిద్రపోతే కళ్ళకు కూడా ఎఫెక్ట్ వచ్చి అసలు నిద్ర పట్టదండి. అది కాక పన్నెండు అయిపోతే అసలు నేను పొద్దున్నే లేవలేనండి. నాకు పొద్దున్నే లెగిస్తేనే నాకు ఇంట్లో పని అంటూ అవుతుంది. ఆయనకి టయాన్ని సేవ్ చేసి క్యారేజీ కట్టేసి పంపించగలుగుతాను అనమాట. ఇంట్లో పూజ, గుడికి వెళ్ళటం, వంట చేయటం అన్నీ అప్పుడే కదా. అందుకని చెప్పి టైం అసలు అడ్జస్ట్ అవ్వట్లేదండి. అందుకని చెప్పి ఇక ఈ రోజన్నా పెడదామని చెప్పి ఇది పొద్దున్నే ఇస్తున్నానండి వాయిస్. గుడి నుండి వచ్చిన తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. రాత్రే ఎడిటింగ్ అది చేసేసుకున్నాను నిన్న, ఇంకా అందుకని చెప్పి వాయిస్ ఓవర్ ఎంతసేపు ఇచ్చేస్తానులే అని చెప్పి ఇలాగా బట్టలు మడతలు పెడతా ఇక్కడే ఉండి మడతలు పెట్టేసేసి ఇక కిందకైతే వచ్చేసానండి. ఇక వచ్చేసి సాయంత్రం పూట టిఫిన్ అంతా చేసేసిన తర్వాత ఇది గురువారం నైట్కి అనమాట. ముందులో అది బుధవారం అన్నాను కదా వీడియో కొంచెం చూపించింది, ఇది గురువారం నైట్ది అనమాట. ఈ గురువారం నైటు మళ్ళీ రేపు పొద్దునకి పూజకి అంతా నీట్గా కనిపించాలని చెప్పి ఇలాగ పొయ్యి గట్టు అంతా క్లీన్ చేసేసుకుని వంట చేసేసాను. ఎక్కడ ఎక్కడ సర్ది పెట్టేసేసుకున్నాను కదా. ఇది నూనె డబ్బా. ఈ ఆయిల్ ఎప్పటికప్పుడు కడుగుతూనే ఉంటాను, అయినా సరే లోపల ఇలాగ పసుపుగా కనిపిస్తుంది. వెనిగర్ తీసుకురండి, వెనిగర్ వేసి కడిగితే పోతుందంట అని చెప్తే ఈయనేమో తీసుకురావటం మర్చిపోతున్నారు. ఇంకా ఇదిగోండి దాన్ని అడుగుని ప్లేట్ కూడా పెడతాను కదా. ఎప్పటికప్పుడు జిడ్డు అంటూ లేకోకుండా రోజుకు రోజు తీసి కడిగేసేస్తే మన గిన్నెలతో పాటు నీట్గా ఉంటుందండి. అదే మనం నాలుగు రోజులు ఉంచామనుకోండి, మనం చాలా కష్టపడాలి, అది కడిగినా కూడా సరిగ్గా పోవు మరకలు, జిడ్డు మరకలు అలా ఉంటుంది. అందుకని ఎప్పటికప్పుడు ఈ నూనె వస్తువులకి సంబంధించినవి నీట్గా పెట్టేసేస్తాను పొయ్యి దగ్గర ఉన్నవి. ఇంకా ఇవేమో కాచిన నీళ్ళు అనమాట. గో గొంతుకి కొంచెం వెచ్చగదనంగా తాగాలనిపిస్తుంది, చల్లటి నీళ్ళు తాగలేక కాచుకుని మంచినీళ్ళు తాగుదాంలే అని ఇంకా అనుకుంటున్నాను. ఇక ఇది ఇదిగోండి, ఇక రేపొద్దునకి క్యారేజీ కదా, ఏం కూరగాయలు ఉన్నాయి అని చెప్పి చూసుకుంటున్నాను అనమాట. ఇది గురువారం నైటు అయితే సర్లే బీరకాయలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి, వంకాయలేమో తెలిసినామె ఇచ్చారండి. మాకు ఇంటి పక్కనే చెట్టు బాగా చాలా బాగుంది. వంకాయలు అంటే కూర చాలా బాగుంటుంది కదా, వంకాయ టమాటా వండుకుందామని చెప్పి అని ఇంకా ఆమెని నేనే అడిగాను, కాయలు బాగున్నాయండి వంకాయలు అమ్ముతారా మీరు అని అంటే, లేదమ్మా అమ్మం కానీ కొంచెం తీసుకో అని చెప్పి ఇచ్చారనమాట. చాలా బాగున్నాయి, ఎప్పటికప్పుడు తెంపి ఇచ్చారు. నేను గుడి నుంచి వస్తానంటే మా ఇంటి పక్కనే రెండిళ్ళ అవతల ఉంటారనమాట వాళ్ళు. ఇంకా వంకాయలు అవి టమాటా వండుదాంలే రేపు పొద్దున కానీ. ఇక ఇది నైట్ తొమ్మిదిన్నర వీడియో అనమాట తీసి, ఇంకా తెల్లారికి శుక్రవారం కదా, ఆ వీడియో తీసేసిన తర్వాత కళ్ళాపేసేసి రాత్రే ముగ్గేసేసాను అనమాట. ఇది మళ్ళీ శుక్రవారం పొద్దున్నే కొంచెం క్లిప్ తీసుకొని చూపిస్తున్నాను మీకు. ఈ ముగ్గు వేశాను, కమల ముగ్గు ఎలా ఉంది అని చెప్పి మీకు చూపిస్తున్నానండి. ఈ ధనుర్మాసం వచ్చిందంటే అసలు టైం అస్సలు ఎట్లా అయిపోతుందో అనిపిస్తుందండి. ఈ ధనుర్మాసం ముగ్గులు, ఇంట్లో పనులు, గుళ్ళో పూజలు, ఇంట్లో పూజలు, పిండి వంటలు, ఇల్లు శుభ్రం చేసుకోవటాలు ఒక్క పని కాదండి, రోజు చేసుకునే పనులు. ఇక ఇదిగోండి పొద్దున్నే ఈయన వెళ్ళే ముందల అనమాట కొంచెం వీడియో తీశాను. మంచు చూసారా ఎలా పట్టిందో, అంత మంచులోనే ఉంటామండి. కానీ మనం మనం ఉన్నప్పుడు మనకి మంచు కనపడదు కదా, దూరానికి చూసేదానికి కనిపిస్తుంది అని. ఇంకా ఇదిగోండి శుక్రవారం పొద్దున్నే వీడియో అనమాట. ఈ వీడియో కొంచెం అంటే ఈ మూడు రోజులది కవర్ చేశాను అనమాట. రెండు రోజుల నుంచి వీడియో పెట్టలేదు కదా, ఈ మూడు రోజుల నుంచి వీడియో తీస్తున్నాను కానీ పెట్టడానికి కుదరట్లేదని చెప్తున్నాను కదా. ఇది శుక్రవారం పూజ చేసుకున్న వీడియో. గుడికి వెళ్ళే ముందల ఈ మాత్రంగా సింపుల్గా పూజ చేసేసుకుని, ఇక అది రాత్రి శుభ్రం చేసి పెట్టుకున్నాను అన్నాను కదా, శుక్రవారం పొద్దున్నే అనమాట. ఇంకా అప్పటికి ఇంకా వంట మొదలు పెట్టలేదు. ఇదిగోండి బియ్యం కడిగి పెట్టాను ఆయన క్యారేజీలోకి. ఇది శుక్రవారం పొద్దున్నే వీడియో అనమాట. కొంచెంగా వీడియో షేర్ చేద్దాంలే అని చెప్పి తీశాను. అదేమో దోశలకి పిండి నా పిండి రుబ్బేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఇప్పుడు తీసేసేది అనుకోండి, ఇంకా నేను దోశలు అవి వేసేసరికి కూలింగ్ అది తగ్గిపోద్ది గుడికి వెళ్ళి వచ్చేసరికి అని చెప్పి బయట పెట్టేసి ఉంచాను అనమాట. ఇంకా ఇన్ని మూడు రోజులు వీడియో దీంట్లో ఉందండి కొంచెం కొంచెంగా. ఇదంతా పొద్దున్నే ఒకసారి పూజ అంతా అయిన తర్వాత చూపించుదామని చెప్పి వీడియో తీశానండి. పొద్దున్నే ఈరోజు శుక్రవారం కదా, ఇంకా పొయ్యి గట్టుకి అది శుభ్రంగా పసుపు కుంకుమ రాసి పొయ్యికి బొట్లు పెట్టానండి. పసుపు రాసి కొంచెం చామంతి పువ్వు కూడా పెట్టాను, మంచిదిలే. శుక్రవారం మంగళవారం మా అమ్మ అయితే పొయ్యే అలికేదండి. చక్కగా పొయ్యిలు అలికి పసుపు కుంకుమ వేసి ముగ్గులు వేసి ఎంత అందంగా అనిపించేదో గుమ్మాలు కానీ పొయ్యిలు కానీ. అప్పుడు మట్టి ఇల్లు తాటాకు ఇల్లు అయినా కూడా చాలా అందంగా అనిపించేయండి అవే. అందుకనే గుర్తొచ్చి ఇంకా నేను కూడా పసుపు రాసి బొట్టు పెట్టాను పొయ్యికి. ఇంకా ఈ మాత్రంగా మీకు షేర్ చేద్దామని చెప్పి చేశానండి. మళ్ళీ తెల్లవారిన తర్వాత మందార పువ్వులు ఉన్నాయి కదా చెట్టున, ఇక అవి తీసుకొచ్చి పూజ అయిపోయినా కూడా ఇక ఈ ఇట్లా అలంకరణ చేసుకుంటానండి. చాలా నిండుగా అనిపిస్తుంది ఒకసారి అని చెప్పి మళ్ళీ పువ్వులు పెడతాను. పూజ అంతా అయిపోయిన తర్వాత కూడా తులసి దళాలు, మారేడు దళాలు, మందార పువ్వులు తెల్లారిన తర్వాత వెళ్ళి కోసుకొచ్చి ఇట్లాగా లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామికి, భగవద్గీతకి, భాగవతానికి, మహాభారతంకి ఇలా పుస్తకాలన్నిటికీ కూడా బుక్స్కి ఈ గ్రంథాలన్నిటికీ పెట్టి పూజ చేసుకుంటానండి. నా వీడియోస్ని ఇట్లా ఫాలో అవుతూ ఉండండి. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోలు చేసి పెడతానండి. రేపు పెట్టే వీడియో మా ఊరు గుడికి వెళ్ళేటప్పుడు మా ఊరంతా చూపిస్తానండి మీకు. చాలా బాగుంటుంది. నాకు వీలైనంత వరకు మా ఊరు నేను గుడికి ఎలా వెళ్తాను మా ఊర్లో అని చెప్పి నేను చూపిస్తాను, చూడండి. ఇదిగోండి ఈ మాత్రంగా ఈ వీడియో ఇట్లా కనిపిస్తుంది కదా, పసుపు పువ్వులు చామంతి పువ్వులతోటి మందార పువ్వులు పెట్టక ముందర తీసిన వీడియో ఇదేమో. దీని ఇంత ఇప్పుడు దీని ముందు వచ్చిన వీడియోనేమో పువ్వులు పెట్టిన తర్వాత తీసాను అనమాట. అది ఇటు దటు అటు దటు వీడియో పెట్టడం వలన వెనక ముందుకి అనిపిస్తుంది, అంతేనండి. ఒక్కరోజు పొద్దున్నే చేసిన వీడియోనేనండి ఇదంతా. అంటే ఈ పూజ వరకు పొద్దున్నే చేసిన పూజ అనమాట. నన్ను ఇంతగా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్న మీ అందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో ఇదండి. ఉంటానండి.